హాయ్ అందరికీ, హనీ Ashwini కిచెన్స్. అందరు ఎలా ఉన్నారండి? పొటాటో ఫింగర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగా వచ్చినాయండి. వాటికి కావాల్సినవి పొటాటో, ధనియా పౌడర్, గరం మసాలా, ఉప్పు, కారం, వాము, బియ్యపిండి, గోధుమ పిండి, కొంచెం కార్న్ఫ్లోర్, పసుపు. మనం ముందుగా బంగాళదుంపల్ని చెక్కు తీసుకొని పెట్టుకుందామండి. అలా మొత్తం చెక్కు తీసుకొని నీళ్ళల్లో వేసుకుందాం. తర్వాత వాటిని కట్ చేద్దాం. అలా పొడవుగా కట్ చేసుకొని, పొడవుగా అయినా వేసుకోవచ్చు. నేను అలా మధ్యలో కట్ చేశానండి. మీరు పొడవుగా వేసుకోవాలనుకుంటే పొడవుగా కూడా వేసుకోవచ్చు. ఆ ముక్కలన్నీ నీళ్ళల్లో వేసి పెట్టుకుందాం. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఉప్పు టేస్ట్కి సరిపడా, వాము, కొంచెం పసుపు, ఇవన్నీ ఒకసారి కలిదిప్పుకుందామండి. కలిదిప్పుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్, మళ్ళీ ఒకసారి కలిదిప్పుకొని 4 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకుందాం. మీరు శనగపిండి వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. శనగపిండి వేసుకుంటే కనుక కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. నేను వేడి నీళ్ళు కాచి చల్లార్చుకున్న నీళ్ళతో కలుపుతున్నానండి. వేడి నీళ్ళు పోయడం వల్ల బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. అలా పోసుకొని అలా రావాలి మనకి. ఆ ముక్కలన్నీ తీసి ఆ పిండిలో వేసేసుకుందాం. అలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకుందాం. మొత్తం ముక్కలన్నీ కలిసేలాగా. కొంచెం కరివేపాకు, మళ్ళీ ఒకసారి కలిదిప్పుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల ముక్కలకి బాగా ఉప్పు కారాలు పడతాయండి. మనకి ఆయిల్ కాగేలోపు పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆ ముక్కలను తీసుకొని ఒక్కొక్కటిగా మనం వేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెడితే లోపల ఉన్న బంగాళదుంప ఉడకదు. సిమ్లో పెడితే బాగా ఉడుకుతుందండి.
ఇలా అన్నీ వేసుకొని వేసేసుకోవటమే. అలా ఒకసారి కలదిప్పండి. తిప్పుకొని ప్లేట్లో తీసేసుకోవటమేనండి. ఒకటి టిష్యూ పేపర్ వేసుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తుంది. అలా మొత్తం తీసేసుకొని ప్లేట్లో వేసుకోవటమే. ఎక్స్ట్రా ఉన్నాయండి ముక్కలు, అవి కూడా వేసుకుందాం. ఇలా సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేసి పెట్టండి, పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో మైదా శనగపిండి మనం వాడలేదు అసలు. ఎన్ని తిన్నా కానీ అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తున్నాయి. అలా వేసుకొని అవి వేగి తీసుకున్న తర్వాత కరివేపాకు అలా గెంటలో తీసుకోండి. అలాగే వేసేస్తే నూనెలో మన మీద పడుతుందండి. అలా గెంటలో వేసుకొని మనం అలా పెట్టి తిప్పితే కరివేపాకు మొత్తం వేగిపోతుంది. అలా అండి మొత్తం వేగిపోతుందండి కరివేపాకు. వేగిన తర్వాత మొత్తం తీసుకొని పైన అలా చల్లామంటే సూపర్గా ఉంటుంది వేడివేడిగా తింటే. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. నచ్చిందా అయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. బాయ్ మరి.